పెంటపాడు మండలం YSR కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ దాసరి హేమ హేమావతిపై పద్నాలుగు మంది కూటమి ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానం వినతి పత్రం తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయం ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బాను వినత పత్ర వినతి పత్రం అందించారు. మరియు తాడేపల్లిగూడెం ఎండిఓ కార్యాలయం వినతి పత్రం అందజేశారు. మరియు పెంటపాడు ఎండిఓ కార్యాలయంలో పెద్ద ఎత్తున పెంటపాడు నాయకులు ఎంపీటీసీలు వెళ్లి ఎండిఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కూటమి పార్టీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో నియోజకవర్గ పెంటపాడు ప్రాంతంలో నూతన రహదారులు వెలుగు చూశాయని, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది అన్నారు. రైతుల పురోగతికి కాలువల పునరుద్ధీకరణ జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పుల్లా బాబీ, పేరెంటి మైలవరపు పెద్దబాబు, కసిరెడ్డి మధులత, నంద్యాల వెంకన్నబాబు, బొజ్జల తాతారావు, కట్టుబోయిన వెంకటలక్ష్మి, కట్టుబోయిన కృష్ణప్రసాద్, డి సత్యనారాయణ, కొనత వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ నుంచి తాడేపల్లి నియోజకవర్గం మా బొలిశెట్టి శ్రీని గారి శ్రీనివాసరావు గారి నియోజకవర్గంలో ఆయన చే మేమందరం కూడా ఆయన పార్టీలోకి జాయిన్ అయ్యాం. ఇప్పుడు పెంటపాడు మండలం మా ఎంపీపీ ఎన్నికల్లో మా పార్టీ తరపు నుంచి ఒక వ్యక్తిని ఎన్నుకోబోతున్నాం. వారికి ఆర్డీఓ గారు ఆఫీస్ నుంచి
ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీను గారు ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరఫున మరి ఎంపీపీ గారిని, పాత ఎంపీపీ గారిని దింపేదందుకు మేము ఎంపీటీసీలు అందరూ మేము కూడి పద్నాలుగు మంది ఇవాళ ఆర్డీఓ గారికి మేము సమర్ప వినతి పత్రం సమర్పించాము. అది తొందరగా చూసి ఇది ఎన్నిక గమ్ముని జరిగేదందుకు చెయ్యాలని మేము పార్టీ తరఫున కోరుచు కోరుతున్నాం.
నియోజకవర్గం పెంటపాడు మండలం పెంటపాడు మండల పరిషత్ పెంటపాడు మండల పరిషత్లో ఎంపీపీ గారిని మేము పద్నాలుగు మంది ఎంపీటీసీలను కలిపి ఇవాళ ఎండి మన ఆర్డీఓ గారికి అవిశ్వాస తీర్మానం మీద ఎండిఓ గారికి అదే ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించాం. అది తొందరలో అవిశ్వా అవిశ్వాస తీర్మానం.
రోజు తాడేపల్లి నియోజకవర్గం పెంటపాడు మండలం ఎంపీపీ కోసం అవిశ్వాస తీర్మానం కోరడం అయినది. మన ఎండిఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి ఈ ఏదైతే అవిశ్వాస తీర్మానం కోసం పద్నాలుగు మంది పద్నాలుగు మంది ఎంపీటీసీలు సంతకాలు చేయడం జరిగింది. పద్నాలుగు మంది ఎంపీటీసీలు కలిసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ.